హాయ్ అండి, Aruna ఇంటి వంటలకు స్వాగతం. ఇవి ఉల్లికాడలండి, అంటే ఉల్లాకు. దీన్ని మనం ఇప్పుడు ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అన్నీ నేను కట్ చేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్ ఎగ్ కర్రీ అనేది చేసుకుందాం. అదే విధంగా చేసుకున్నా చూద్దాం. నూనె అయితే వేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్లో వచ్చిన ఉల్లిగడ్డలు ఇవి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర వేసుకుంటున్నాను, ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అండి. స్ప్రింగ్ ఆనియన్లో వచ్చిన ఉల్లిగడ్డలు ఇవి ఒకసారి కలుపుకుందాం. దీంట్లో అండి కరివేపాకు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనకి ఇదంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్రై కావాలి. ఇప్పుడు పసుపు అండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ స్ప్రింగ్ ఆనియన్ దీంట్లో వేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్ ఒకసారి కలుపుకుందాం. దీంట్లో కండి ఇప్పుడు మనం కారం అనేది వేసుకుందాం. ఒక స్పూను, రెండు స్పూన్లు సరిపోతాయండి. సాల్ట్ కూడా 2 స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం మూత అయితే తీసాం కదా, దీంట్లో ఒక్కొక్క ఎగ్ అనేది ఈ విధంగా లొంత చేసి దీంట్లో కొట్టేసుకుందాం. ఒకసారి అయితే మనం మూత పెట్టేసుకుందాం. మసాలా అంటే ఒక స్పూన్ తీసుకున్నాను. ఒకసారి కలుపుకుందామండి. మసాలా వేసుకున్నాం కదా, కలుపుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకున్నాం కాబట్టి ఒక్కసారి కలిపేసుకుందాం.
ఒక్కసారి లాస్ట్ అండ్ ఫైనల్గా మూత అనేది పెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు మనం కొద్దిసేపు ఉంచేద్దాం స్టవ్ మీద. మనకండి ఇప్పుడైతే ఎగ్ కర్రీ రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ అనేది ఆఫ్ చేశాను. ఇది వేరే గిన్నెలోకి మనం వేసుకుందాం ఈ కర్రీ అంతా. నేను చేసిన ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అనేది చాలా అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి కర్రీ అయితే ఎంత బాగుందో. ఉల్లికాడల egg curry, spring onion egg curry. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ఈ విధంగా అయితే చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్ట్గా అయితే ఉంటుంది. చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా అయితే చాలా బాగుంటుంది.